అయ్యా అయ్యా బాగా చెప్పావు కానీ అయ్యా నాకు వస్త్రాల గురించి లేదు, తిండి గురించి లేదు, లేకపోయినా పర్వాలా, మా ఇంట్లో ఒకడు ఉన్నాడయ్యా దుర్మార్గుడు, వాడి గురించేనయ్యా నా దిగులంతా వాడి గురించేనయ్యా, అల్లాడిస్తున్నాడే వాడు ఎప్పుడు మారుతాడో, నేను ఏడిసే రోజే కానీ ఏడవని రోజు లేదే, మా ఇంట్లో ఉన్నాడే ఒక దుర్మార్గు అంటావా? అంటావా అను, దానికి కూడా సమాధానం చెబుతా. సౌలు సౌలుగా ఉన్నప్పుడు సంఘం ఏమనుకుంది? అమ్మ మహా దుర్మార్గుడు రా నాయన, ఈ దుర్మార్గుడు ఎట్లా ఏమైద్దో, ఏం కథనో, ఎట్లా మారతాడో లేదో, మనందరినీ వైనం చేస్తాడేమో ఈ దుర్మార్గుడని సంఘం గడగడగడలాడిపోయింది. కానీ అతని పట్ల దేవునికున్న ప్రణాళిక సంఘానికి తెలియదు. కనీసం సంఘాన్ని అతలాకుతలం చేసే, గందరగోళం చేసే సౌలు అనేవాడికి కూడా తెలియదు. కానీ అతడే సంఘానికి సిద్ధాంతపరమైన పునాదులు వేసే యోధుడు అవుతాడని ఏర్పరిచిన దేవునికి తెలుసు. ఈరోజు నువ్వు చెడిపోయినోడు, చండాలుడు, అట్లాంటోడు, అట్లాంటిది ఎట్లాంటిది అనుకున్న వాళ్ళు ఈరోజు ఇలా కనపడుతుండొచ్చు. రేపు వాళ్ళు మారు మనసు పొంది గొప్ప సేవకులై నీ ఎదుట నిలవచ్చు. కాదని ఎవరు చెబుతారు? గొప్ప దైవజనుడై నిలవచ్చు, దైవ జనురాలై నిలవచ్చు. నువ్వు చెడిపోయిన వాడు అనుకున్నది చెడిపోయిన మనిషి అనుకున్న మనిషి కాదని చెబుతావా? నేను ఈ మాటలు ఒట్టిగా చెప్పటం కాదు, నా లైఫ్లో కొంతమంది జీవితాలను నేను ప్రాక్టికల్గా చూసి చెబుతున్నా. కొంతమందిని అయితే అసలు ఈ మనిషి మారటం అస్సలు అసంభవం అనుకున్నాను నేను. అలాంటి వ్యక్తులు సహా మారి పరిచారకులై దేవుని సేవ చేస్తూ ఉన్నారు. ఆయనకు అసాధ్యమైంది ఏముంది సోదరి సోదరుడా? వ్యక్తులను కదిలించి ఆ హృదయాలను చిన్నాభిన్నం చేసి లైన్లోకి తీసుకొని రావటం ఆయనకి ఎంత? నువ్వు ఎప్పుడైతే మొర్ర పెట్టడం మొదలుపెట్టావో పక్క నుంచి ఆయన పని ఆయన చేయటం మొదలుపెట్టాడు. ఏం వర్రీ కావద్దు, ఒక టైం ఉంది, వచ్చి సాష్టాంగపడి హల్లెలూయా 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 అనే రోజు ఉంటుంది. అర్థమైందా? నమ్మితే స్తోత్రం చెప్పు. అది అంటే ఇంతమంది బాధల్లో ఉన్నారన్నమాట. కానీ కన్ఫామ్ అది విశ్వాసం.